ఓం శ్రీ గురుభ్యో నమః. mantra balam శీర్షికలో భాగంగా కొంతమంది పాపం కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలంటే ఏం లేదండి, ఏదో ఒకటి పోతే ఒకటి, ఆర్థిక ఇబ్బందులు, అదైపోగానే కుటుంబంలో ఏవో మనశ్శాంతి లేకపోవటం, పిల్లలకి ఏదో ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు, ఇటువంటివన్నీ. ఇంకా కష్టం అనే దానికి ఒక పేరు అని ఉండదు కదండి. అనుభవంలో మన అందరికీ తెలిసిందే. అయ్యా ఇట్లా కష్టాలు వస్తున్నాయండి, మరి ఏం చేయాలి అన్నట్లయితే దీనికి పెద్దవాళ్ళు ఒక మార్గం చెప్పారండి. ఏమిటంటే దీనికి కూడా గణపతే నివారకుడు అని. అది ఎలాగండి అంటే ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ప్రతి నెల చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అలా పన్నెండు నెలలలో కూడా ఏమంటే పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత, అంటే బహుళంలో పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే చవితి అంటే నాలుగో రోజు, దీన్ని సంకష్టహర చతుర్థి అంటారు. దాని పేరులోనే ఉంది, కష్టములను హర హరించేటువంటి చవితి. ఈ చవితి ఏంటి? ఆయనకి వినాయక చవితి, ఆయన పుట్టిన ఆయనకి ఆ విధంగా పట్టాభిషేకం గణపతిగా గణాధ్యక్షుడిగా చేసిన రోజు, లేదా కొంతమంది జన్మించిన రోజును కూడా చెప్తారు. అటువంటి కష్టాలు పోవాలన్నట్లయితే ఆ సంకష్టహర చతుర్థి నాడు మీరు గణపతి దేవాలయంలో కానీ మీ ఇంట్లో ఫోటో ముందు కానీ ఉండి గణపతి షోడశనామాలండి. ఈ షోడశనామాలని కనుక పదహారు నామాలు ప్రతి చోట మీకు దొరుకుతాయి పుస్తకంలో. అటువంటి నామాలను కనుక పదహారు శ్రద్ధతో చదువుకొని ఇక్కడ మీరేం చేయాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ఆయనకి. ఆ కొబ్బరి నూనెతో మీరు దీపారాధన చేసి అయ్యా ఆయనకి ఆ గణపతికి నమస్కారం పెట్టుకొని అరటిపండు బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకొని గణపతికి మీరు ఇది కనుక మీరు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా మీకు ఆ కష్టాల నుంచి ఆయన నివారణ చేస్తారండి. ఒకటి ఒకసారి ఆ నామాలు ఒకసారి చదువుతాను, మీకు అన్ని చోట్ల కూడా దొరుకుతుంది, ఒకసారి వినండి. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకము తృతీయం కృష్ణ పింగ పింగ పింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమంచ సప్త షష్టం వికటమేవచ. వికట అనేది ఒక పేరండి, వికటాయ నమః. సప్తమం విఘ్నరాజంచ అండి. ధూమ్రవర్ణం తథా అష్టకం. ఎనిమిదోది ధూమ్రవర్ణం.
నవమం ఫాలచంద్రంచ, తొమ్మిదో పేరు ఫాలచంద్రం. దశమంతు వినాయకం, ఏమండి ఏకాదశం గణపతిం, ద్వాదశంతు గజాననము, ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యం పఠేన్నరః తజ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరప్రదం. ఇంకా ఏమిటి, విద్యార్థి లభతే జ్ఞానము, విద్యార్థి లభతే విద్యాము, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి. చూడండి, గణపతి ఆరాధన అనే ఎన్ని లాభాలున్నాయో ఇక్కడ ఫలశ్రుతి చెప్పాడు. పుత్రార్థి లభతే పుత్ర, మోక్షార్థి లభతే గతిం, జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్. ఈ విధంగా గనక మీరు ఒక్క ఆరు నెలలు గణపతి స్తోత్రం చేసినట్లయితే షడ్భిర్మాసై ఋషిప్రోక్తం ఉండదు, మన నమ్మకపోతే ఇంక దేన్ని నమ్ముతాం? ఆరు నెలలు ఈ షోడశనామాలు శ్రద్ధగా మీరు చేసినట్లయితే ఇది తప్పకుండా మీకు ఏమవుతుంది అన్నట్లయితే మీ కష్టాల నుంచి మీ చదువు, చదువుకు గణపతి, ఏమంటే భార్యాభర్తల అనుకూలత గణపతి, ఇలా ఆ గణపతి మిమ్మల్ని అనుగ్రహించి మీకు ఏ ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి విముక్తి చేస్తాడు అని మీకు మనవి చేసుకుంటూ స్వస్తి.